Sonia Rahul గాంధీతో తెలంగాణ CM Revanth Reddy భేటీ ముగిసింది. Sonia Gandhi నివాసంలో గంటకు పైగా ఈ సమావేశం జరిగింది. ఎన్నికల తేదీలు ప్రకటించిన నేపథ్యంలో ఈ భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. వంద రోజుల పాలన, గ్యారంటీల అమలుపై రేవంత్ వివరించారు. పార్టీ బలోపేతం, నేతల చేరికలపై Sonia Gandhi తో రేవంత్ రెడ్డి చర్చించారు. లోక్సభ అభ్యర్థుల ఎంపిక, ఎన్నికల ప్రచారాలపై అధిష్టానంతో ముఖ్యమంత్రి చర్చించారు. రేపు congress వర్కింగ్ కమిటీ, సిఈసి సమావేశాల్లో సైతం రేవంత్ రెడ్డి పాల్గొనబోతున్నారు. తెలంగాణలో పదమూడు స్థానాలకు అభ్యర్థులని హైకమాండ్ ఎంపిక చేయనుంది. ఇప్పటికే ఫస్ట్ లిస్టులో మహబూబ్ నగర్, మహబూబాబాద్, జహీరాబాద్, నల్గొండ స్థానాలకు అభ్యర్థుల్ని అధిష్టానం ప్రకటించింది. మిగిలిన స్థానాల అభ్యర్థుల ఎంపికపై అధిష్టానం కసరత్తు చేస్తోంది. సోనియా, రాహుల్ గాంధీలతో తెలంగాణ CM Revanth Reddy భేటీ ముగిసింది. Sonia Gandhi నివాసంలో గంటకు పైగా ఈ సమావేశం జరిగింది. అయితే ఎన్నిక ఎన్నికల తేదీలు ప్రకటించిన అనంతరం జరిగిన భేటీ కావటంతో ఈ భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. మరింత అదనపు సమాచారం మా ప్రతినిధి గోపి అందిస్తారు. గోపి,
ఎస్, ఎన్నికల షెడ్యూల్ ప్రకటన తర్వాత తెలంగాణ CM Revanth Reddy Sonia Gandhi తో సమావేశం అయ్యారు. గంటకు పైగా ఈ భేటీ సాగింది. వంద రోజుల పాలన, అలాగే తెలంగాణలో గ్యారంటీల అమలు సహా పార్టీ బలోపేతం, అలాగే నేతల చేరికలపైన Sonia Gandhi తో సుదీర్ఘంగా రేవంత్ రెడ్డి చర్చించారు. లోక్సభ అభ్యర్థుల ఎంపికలో అనుసరిస్తున్న వ్యూహాలు, అలాగే ఎన్నికల ప్రచార కార్యక్రమాలకు సంబంధించి Sonia Gandhi ని కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొనాల్సిందిగా రేవంత్ రెడ్డి ఆహ్వానించడం జరిగింది. ఇటీవల పార్టీ విస్తృతంగా బలోపేతం అవుతుంది. బీఆర్ఎస్ నుంచి అలాగే ఇతర పార్టీల నుంచి భారీగా పార్టీలోకి నేతలు చేరికలు జరుగుతున్నాయి. అలాగే పార్టీలో అందరికీ సముచిత ప్రాధాన్యత కల్పిస్తున్నాం అన్న విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి Sonia Gandhi కి వివరించినట్లుగా తెలుస్తుంది. అలాగే ఆ congress సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తో కూడా రేవంత్ రెడ్డి భేటీ కాబోతున్నారు. అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఇప్పటి వరకు కేవలం నలుగురు అభ్యర్థుల్ని మాత్రమే ప్రకటించడం జరిగింది. ఇంకా పదమూడు స్థానాలకి అభ్యర్థుల్ని ప్రకటించాల్సి ఉంది కాబట్టి సో సామాజిక న్యాయం చేయాలని చెప్పి ఇప్పటికే congress ఆశావాహులంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. బీసీలకి సీట్లు కేటాయించాలని, అలాగే ఖమ్మం స్థానానికి సంబంధించి కూడా కమ్మ సామాజిక వర్గం నుంచి అనేక మంది నేతలు ఆశావాహులుగా బరిలో ఉన్నారు. సో ఆ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించి అసెంబ్లీలో ఎక్కువ సీట్లు కేటాయించారు. సో ఈసారి లోక్సభ స్థానాలకి బీసీలని పరిగణలోకి తీసుకోవాలని చెప్పి అనేక మంది భువనగిరి స్థానానికి సంబంధించి, అలాగే ఆ మరికొన్ని స్థానాలకు సంబంధించి ఇటు ఆశావాహులంతా కూడా రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్నారని తెలిసి ఢిల్లీకి వచ్చి ఆయన్ని కలిసేందుకు ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి ఉంది. సో ఖచ్చితంగా అభ్యర్థుల ఎంపికలో ఎటువంటి వ్యూహాలు అనుసరిస్తున్నారన్న విషయాల్ని ఇటు Sonia Gandhi కి వివరించడం జరిగింది. కొత్తగా పార్టీలో చేరిన నేతలకి అవకాశం కల్పించే అంశం పైన కూడా ఇటు Sonia Gandhi తో రేవంత్ రెడ్డి చర్చించినట్లుగా తెలుస్తోంది. సో కేసీ వేణుగోపాల్ తో మాట్లాడిన తర్వాత రేపు జరగబోయే congress ఎన్నికల కమిటీ సమావేశంలోనూ అలాగే వర్కింగ్ కమిటీ సమావేశంలో కూడా రేవంత్ రెడ్డి పాల్గొనబోతున్నారు. ఎన్నికల కమిటీ సమావేశంలో అభ్యర్థుల ఎంపికపై చర్చ జరుగుతుంది. అలాగే వర్కింగ్ కమిటీ సమావేశంలో మేనిఫెస్టోని ముసాయిదాకు ఆమోదం తెలపడం జరుగుతుంది. ఐదు న్యాయ గ్యారంటీలకు సిడబ్ల్యూసీ ఆమోదం తెలపబోతోంది. అన్ని వర్గాల ప్రజలకు, పేద ప్రజలకి, ముఖ్యంగా పేద ప్రజలకి, ముఖ్యంగా కార్పొరేట్లకు మధ్య జరుగుతున్న ఒక ఎన్నికగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్ని congress పార్టీ అభివర్ణిస్తోంది. అందులో భాగంగానే ఆ ఇటు అన్ని వర్గాల్ని దృష్టిలో ఉంచుకొని భారత్ జోడో యాత్ర, న్యాయ యాత్రలో ప్రజా సమస్యలన్నింటినీ కూడా వాటికి పరిష్కార మార్గాలుగా congress పార్టీ మేనిఫెస్టోని రూపొందించినట్లుగా తెలుస్తోంది. సో వీటన్నిటికి సంబంధించిన అంశాలపైన కూడా ఇటు తెలంగాణలో ఈ పాలన ఏ విధంగా జరుగుతుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు ఈ ప్రజాపాలన గురించి, వీటిని కూడా రేవంత్ రెడ్డి Sonia Gandhi కి వివరించడం జరిగింది.
Okay,
సో గంటకు పైగా సాగిన భేటీలో అభ్యర్థుల ఎంపికతో పాటుగా పార్టీ బలోపేతానికి సంబంధించి ప్రచార కార్యక్రమాలకు సంబంధించిన అంశాలని Sonia Gandhi కి రేవంత్ రెడ్డి వివరించారు. అలాగే కేసీ వేణుగోపాల్ని కూడా కలవబోతున్నారు. రేపటి సిఈసి సమావేశంలో మెజారిటీ స్థానాలకు సంబంధించి అభ్యర్థులను కూడా అధిష్టానం ఖరారు చేయబోతున్నట్లుగా తెలుస్తోంది.
thank you Gopi.